కలకత్తాలో ప్రభుత్వ వైద్యశాలలో వైద్యురాలపై అత్యాచార ఘటనను ఖండిస్తూ సూరారం మల్లారెడ్డి వైద్య కళాశాల మెడికల్ విద్యార్థులు నిరసన ర్యాలీ. మృతురాలి కుటుంబానికి న్యాయం జరగాలంటూ, నిందితులను కఠినంగా శిక్షించాలంటూ నినాదాలు చేస్తూ కళాశాల నుండి సూరారం చౌరస్తా వరకు వైద్యులు, వైద్య విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు.
Neutral, can you?
Speak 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 Telugu. ఇది అన్న.
Not be neutral, can you? Staying neutral when a fire is raging is standing with the ones who lit it. So we are not staying silent.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు లోగోలు.
We want justice. No means no.
కిందికి పెట్టు, కొంచెం కొంచెం కిందికి పెట్టు.
Should I talk?
Talk, చెప్పండి.
డాక్టర్స్ అనేది ఒక ఎంతో మంచి ప్రొఫెషన్ సార్. అది ఆ ఆ, ఘటన అయ్యింది ఓన్ కాలేజ్, ఓన్ హాస్పిటల్లో. అక్కడే సేఫ్టీ లేనప్పుడు ఇంకెక్కడ సేఫ్టీ ఉంటది? సరే, అమ్మాయి ఏమైనా బట్టలు ఖరాబ్ చేసుకుందా, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమా, రోడ్ పైన తిరుగుతుందా, అదేం లేదు కదా. ఓన్ కాలేజ్లో సెమినార్ హాల్లో థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసిన ఒక అమ్మాయికి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే, రోడ్ పైన వెళ్తున్న ఒక అమ్మాయికి ఎలాంటి సిచ్యువేషన్ రావాలి? బీయింగ్ అ డాక్టర్, అలాంటి సిచ్యువేషన్ ఒక అమ్మాయి ఫేస్ చేస్తుందంటే we don't అసలు ఎలాంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం అనేది. ఇది ఎంతమందికి తెలుసు? ఎంత అసలు ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ మేము ఇంత ర్యాలీ చేసినాం, ఇంత ప్రొటెస్ట్ చేసినాం కదా, I don't think ఒక పది శాతం మందికి కూడా తెలుసాము. ఇక్కడ హాస్పిటల్లో మేము వస్తుంటే ఇప్పుడు పేషెంట్స్ మాట్లాడుతున్నారు, అసలు ఏమైందమ్మా అని. అసలు ఎవరికి తెలుసు ఈ విషయం గురించి? ఎవరు మాట్లాడాలి సార్? మేము కోవిడ్ టైంలో అసలు మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా, మా ఫ్యామిలీని కూడా లెక్క చేయకుండా వచ్చి మేము మీ పేషెంట్స్ అందరి కోసం వర్క్ చేసినాం. ఇప్పుడు మీరు మీ- మా కోసం ఆ మాత్రం కూడా చేయలేరా? మీరు మా కోసం మాట్లాడలేరా? I would like to question each and every one. మీరు ఎంతమంది దీని గురించి ఆలోచించినారు? Everybody present here, please think about it. అసలు థింకింగ్ అనే ప్రాసెస్లోనే చేంజ్ వస్తే we can change entire world. First మన నుండి చేంజ్ స్టార్ట్ అవ్వాలి. Thank you.